నమస్తే, ఆంధ్రప్రభకి స్వాగతం. ఇవాల్టి రాశి ఫలాలు ఒకసారి చూద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు మీకు అనుకూల ఫలితాలున్నాయి. భాగస్వామ్య వ్యాపారాలు పుంజుకుంటాయి. పాత సంఘటనలు గుర్తుకు తెచ్చుకుంటారు. వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఉద్యోగస్తులకు అనుకూల సమయం. దీర్ఘకాలిక సమస్యలు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. వాహనాలు కొంటారు. తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు మీకు అనుకూల ఫలితాలున్నాయి. వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుంది. భాగస్వాముల నుంచి మంచి ప్రోత్సాహం లభిస్తుంది. ఉద్యోగులకు చిక్కులు తొలగుతాయి. ఆకస్మిక ధనలాభాలు ఉంటాయి. సోదరులు సోదరులతో విభేదాలు పరిష్కారం అవుతాయి. మిథున రాశి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. వాహనాలు, గృహాలు కొంటారు. చిరకాల ప్రత్యర్థులను ఆకర్షిస్తారు. అప్పుల బాధల నుంచి విముక్తి పొందుతారు. సోదరులతో ఆస్తుల విషయంలో ఇబ్బందులు తొలగుతాయి. వ్యాపారాలు విస్తరిస్తాయి. కొంత పెట్టుబడులు సమకూరుతాయి. ఉద్యోగుల శ్రమ ఫలిస్తుంది. కర్కాటక రాశి. ఇంట్లో నిర్మాణ ప్రయత్నాల్లో ఆటంకాలు తొలగుతాయి. విద్యార్థులకు అనుకూల సమయం. స్థిరాస్తి వివాదాలు తీరే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు కొత్త పెట్టుబడులు సమకూరి విస్తరిస్తాయి. ఉద్యోగులు విధుల్లో సత్తా చాటుకుంటారు. సింహరాశి. నిరుద్యోగులకు అవకాశం ఉంటుంది. ఆస్తి వ్యవహారాల్లో కొత్త అగ్రిమెంట్లు జరుగుతాయి. కొత్త సొమ్ము ఆకస్మికంగా లభిస్తుంది. బంధువుల ప్రేరణతో కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. ఎంతో కాలంగా చికాకు పరుస్తున్న సమస్య నుంచి గట్టెక్కుతారు. వ్యాపారులు ఒడిదుడుకుల నుంచి బయటపడతారు. కన్యా రాశి. ముఖ్యమైన కార్యాలు సకాలంలో పూర్తి చేస్తారు. రావాల్సిన డబ్బు అందుతుంది. వాహనాలు, ఆభరణాలను కొంటారు. శత్రువులు మిత్రులుగా మారే అవకాశం ఉంది. విద్యార్థులకు ఆశించిన ఫలితాలుంటాయి. సోదరులతో వివాదాలన్నీ పరిష్కారం అవుతాయి. వ్యాపారస్తులకు కొత్త పెట్టుబడులు అందుతాయి. ఉద్యోగస్తులకు ఆటంకాలు తొలగుతాయి. తులారాశి. సమాజంలో పలుకుబడి బాగా ఉంటుంది. ప్రముఖులతో ఊహించని పరిచయాలు ఏర్పడతాయి. కొంతకాలంగా ఎదుర్కొంటున్న చికాకులు కూడా నెరవేరుతాయి. వాహనాలను కొనుగోలు చేస్తారు. సొమ్ము సకాలంలో అందుతుంది. వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగస్తులు అనుకూలంగా ఉంటారు. వృశ్చిక రాశి. ఆస్తుల క్రయ విక్రయాల ద్వారా లబ్ధి పొందుతారు. ఇంటి నిర్మాణ ప్రయత్నాలు కొనసాగిస్తారు. బంధువులతో తగాదాలు పరిష్కారం అవుతాయి. వ్యాపారస్తులకు కొత్త పెట్టుబడులుంటాయి. నిరుద్యోగులు, విద్యార్థులకు శుభవార్తలుంటాయి. రావాల్సిన సొమ్ము అందుతుంది. ఉద్యోగస్తులకు ఒక కొత్త సమాచారం ఉత్సాహాన్నిస్తుంది. ధనస్సు రాశి. నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలుంటాయి. ఆకస్మిక ధనలాభం, పేరుకుపోయిన బాకీలు కూడా అందుతాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉంటారు. సమస్యలు చాకచక్యంగా పరిష్కారం అవుతూ ఉంటాయి. విలువైన సమాచారం కూడా ఉంటుంది. వాహనాలు, భూములు కూడా కొనుగోలు చేస్తారు. మకర రాశి.
సోదరులతో వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. సమాజంలో ప్రముఖులతో మంచి పరిచయాలు విస్తృతమవుతాయి. వ్యాపార ఉద్యోగాలలో సమస్యలను అధిగమించి ధైర్యంగా ముందుకు సాగుతారు. చాలా కాలంగా పూర్తి కాలేని పనులు కూడా సకాలంలో పూర్తవుతాయి. దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు. కుంభరాశి. నూతన వ్యాపార ప్రారంభానికి అవరోధాలు కలుగుతాయి. ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు పెరుగుతాయి. కీలక వ్యవహారాలలో కుటుంబ సభ్యులు మీ మాటతో విభేదిస్తారు. మిత్రులతో చిన్నపాటి వివాదాలు కలుగుతాయి. చేపట్టిన పనులు అనుకున్న సమయానికి పూర్తి కాక నిరాశ తప్పదు. మీనరాశి. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులుంటాయి. చేపట్టిన పనులు మరింత మందకొడిగా సాగుతాయి. దూర ప్రయాణాలు ఆకస్మికంగా వాయిదా పడతాయి. వృత్తి ఉద్యోగాలలో సహోద్యోగుల ప్రవర్తన కొంత మానసిక బాధ కలిగిస్తుంది. నూతన వ్యాపారాల ప్రారంభానికి చేసే ప్రయత్నాలు విఫలమవుతాయి.